మందుబాబులకి నిలయంగా మారిన పిఠాపురం రైతు బజార్. కాకినాడ జిల్లా పిఠాపురం పట్టణంలోని స్థానిక రాజవారి కోటలో గల గత తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పటి ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ రాష్ట్ర గవర్నమెంట్ నిధులతో 36 లక్షల రూపాయలు ఖర్చు చేసి రైతు బజార్ వ్యాపారం చేసుకొనుటకు షెడ్లు, సరుకులు నిల్వ చేసుకోవడానికి గోడౌన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మాణం చేపట్టిన 2 నెలల పాటు తూతూ మంత్రంగా సాగిన రైతు బజార్ తర్వాత కాలంలో నిరుపయోగంగా వదిలేశారని, తర్వాత అధికారం చేపట్టిన వైసీపీ పార్టీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు అటువైపు కన్నెత్తి కూడా చూడలేదని, ఈ రైతు బజార్ కుంటుపడడంతో మార్కెట్లో నిత్యావసర ధరలు సామాన్యుడు కొనుక్కుని తినే లేనంతగా పెరిగిపోయాయని శనివారం సిపిఐ పిఠాపురం కార్యదర్శి శాఖ రామకృష్ణ రైతు బజార్ ప్రాంతాన్ని పరిశీలించి మీడియాతో మాట్లాడారు. ఒక పక్క ఎండలు వేడి, మరోపక్క నిత్యావసర ధరలు వేడి తట్టుకోలేక సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, కూరగాయల మార్కెట్కి వెళ్లి సరుకులు కొనడానికి భర్త కొనడానికి కన్నీళ్లు పెడుతుంటే భార్య కోయడానికి కన్నీళ్లు పెడుతున్నంతగా రేట్లు పెరిగిపోయాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతు బజార్ ఏర్పాటు చేసి ఉంటే సామాన్య ప్రజలు ఉపశమనం కలిగేదని, అవకాశమున్న రైతు బజార్లు ఏర్పాటు చేయకపోవడం దారుణమన్నారు. పిఠాపురం పరిధిలో ఉన్న రైతులు ఈ రైతు బజార్లో డైరెక్ట్గా తక్కువ రేటుకే సరుకులు అమ్ముకునే పరిస్థితి వచ్చేదని, దాని ద్వారా సామాన్య ప్రజలు ఉపశమనం పొందుతారని, నూతనంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ ఈ రైతు బజార్ మీద దృష్టి పెట్టి రైతు బజార్ అభివృద్ధికి కృషి చేయాలని సిపిఐ పార్టీ తరపున కోరారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గం కార్యాలయాన్ని పి గోపాల్ రెడ్డి, మాల మహానాడు జిల్లా నాయకులు Kandavalli Subbarao, social helper P Prasad, Mallikarjunarao, Gopal తదితరులు పాల్గొన్నారు.
అవి కూరగాయలు కోయడానికి కన్నీళ్ళు పెట్టుకుంటా ఉంది. ఇలాంటి పరిస్థితిలో ఈ రైతు బజార్ని ఏర్పాటు చేసి చుట్టుపక్కల ఉన్న రైతులు ఇక్కడ అమ్ముకోవడానికి తక్కువ రేటుకి, సామాన్యుడికి అనుకూలమైన రేటుకి అమ్మడానికి ఉపయోగపడుతుంది కనుక ఈ రైతు బజార్ని ఓపెన్ చేయాలని మేము కోరుతూ ఉన్నాం. 5 సంవత్సరాల వైసీపీ పాలనలో పెండెం దొరబాబు గారు ఈ యొక్క రైతు బజార్ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అందుకని ఇప్పుడు ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం ప్రజలు ఎంతో ఉత్సాహంగా అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారు కాబట్టి ఈ రైతు బజార్ మీద దృష్టి పెట్టి ఈ రైతు బజార్ని తక్షణమే ప్రారంభించి సామాన్య మానవుడికి ఈ ధరల నియంత్రణలో సహాయపడతారని మేము కోరుతా ఉన్నాం. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎలక్షన్ ప్రచారంలో ఒకే మాట అన్నారు. మా పిఠాపురం ప్రజలు అంత ఆనందపడ్డ పరిస్థితి ఏర్పడింది. 500 కోట్లు తెచ్చి ఇవాళ పిఠాపురాన్ని బాగు చేస్తానని చెప్పడం జరిగింది. దాంతోనే ఆ ఉత్సాహంతోనే మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఏర్పాటు చేసుకున్నాం. మీరు ఇచ్చిన హామీ మా పిఠాపురాన్ని డెవలప్ చేయాలి. రోడ్లు బాగోలేదు, డ్రైనేజీ వ్యవస్థ బాగాలేదు, ఊరు బయట డ్రైనేజీ అంతా ఆక్యుపైకి గురైంది. అక్రమకారులు దృష్టి నుంచి ఆ అక్రమ కట్టడాలన్నీ తొలగించి బయటికి పోయే మార్గాన్ని ఏర్పాటు చేయాలి. దీని గురించి చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ విషయంలో ఈ రైతు బజారీ పిఠాపురం డెవలప్ విషయంలో తమరు దృష్టి పెట్టి మా పిఠాపురాన్ని డెవలప్ చేస్తారని మేము సిపిఐ తరఫున, ప్రజా సంఘాల తరఫున కోరుతా ఉన్నాం.